రాష్ట్రంలో ఇన్ని పార్టీలు ఉన్నాయి, కొత్తగా వచ్చిన పార్టీలు ఉన్నాయి, ఇప్పుడు అధికారం పంచుకున్న పార్టీలు ఉన్నాయి, మీ మాతృ పార్టీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. మరి వాళ్ళెవరు ఈ ఇష్యూ మీద ఎందుకు టేకప్ చేయట్లేదు? పోనీ వాళ్ళు మీకు వచ్చి సానుభూతి తెలపడం కావచ్చు, మీ రైతుల దగ్గరికి ఏంటి?
ఈరోజు ఓపెన్గా వచ్చిన వాళ్ళు ఎవరున్నారంటే వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు వచ్చారు, మాజీ మంత్రి, రైతు సంఘం నుంచి పోరాటం చేస్తున్నారు. మహాదేవ్ గారు అని వచ్చారు, ఈ వయసులోనే ఆయన వచ్చారు, వీల్ చైర్లు వచ్చారు.
ఆయన ఒక్క ఆయన వచ్చారా ఈ వయసులో?
ముందుసారి వచ్చినప్పుడు మా దగ్గరకు వచ్చి మీటింగ్ పెట్టి చాలా ధైర్యం చెప్పారు మాకు. రెండోసారి వచ్చినప్పుడు పోలీసులు ఆయన్ని కూడా రోడ్డు మీద 2 గంటల ఎండలో వీల్ చైర్లో కూర్చోబెట్టారు, కానీ ఆయన్ని కూడా ఊర్లోకి రానివ్వలేదు. ఇప్పుడు మా ఇంటికి భోజనానికి తీసుకొస్తుంటే కారు పెట్టి అడ్డంగా పెట్టి కారు మా ఇంటికి భోజనాన్ని కూడా అంత పెద్ద మనిషిని తీసుకెళ్లకుండా ఆపారు. ఈరోజు పోలీసుల వ్యవహారం అలాగ ఉంది, వ్యవహార శైలి. అలాగే వారితో పాటు మహాదేవ్ గారు అనే ఒక ఆఫీసర్ ఒక ఆయన వచ్చారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకసారి రావడం జరిగింది, Janasena లో ఒకరిద్దరు రావడం జరిగింది, వైసీపీలో ఒకరిద్దరు మాకు సాయం రావడం జరిగింది.
కానీ వాళ్ళు ఎవరు స్టాండ్ చెప్పట్లేదా?
కాకపోతే ఏంటంటే పార్టీ స్టాండ్ అవడం లేదు. ఎందుకంటే వాళ్ళకేంటంటే 2023లో వైసీపీ జీవో ఇచ్చింది కదా అని ఒక పక్క వాళ్ళకు ఉంది. జీవో ఇచ్చినప్పటికీ కూడా మాకు కష్టం అని చెప్తే ప్రభుత్వం విన్నది, రైతులకు అన్యాయం జరిగిందని భూమి పూజ ఆపింది, కంపెనీ వాడికి చెప్పింది, వాళ్ళ సంగతి ఏదో చూడమనమని. మరి అందుకని ఈరోజు మిగిలిన 3 పార్టీలు కూటమిలో ఉన్నాయి. సో వాళ్ళెవరు కూడా మాకు సపోర్ట్ రావడం లేదు. అయినప్పటికీ కూడా ఈ విషయాన్ని అందరికీ తెలియాలి, మాకు అన్యాయం జరిగిందని చెప్పి జంతర్ మంతర్కి వెళ్దామని ఒక ఆలోచన అయితే వచ్చింది. సో వెళ్దామంటే వెళ్దాం అన్నారు. సో అలాగే ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే మేము ఈ సుమారు 68 మందిని ఎవరైతే ల్యాండ్ లూజర్స్ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళనే తీసుకెళ్ళి నీట్గా నిజాయితీగా తీసుకెళ్ళి చేసాం.
ఎంతమంది తీసుకెళ్ళారు?
అక్కడ చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఇంకా అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే అవునండి, ప్రెస్ వాళ్ళు అయితే అవునండి. ఏంటి ఎంతమందిని అక్కడి నుంచి ఎందుకు తెచ్చారు, జంతర్ మంతర్లో జంతర్ మంతర్ మీకు తెలీదా అన్నారు. ఏంటంటే అంటే అక్కడి నుంచే 10 మంది వస్తే మిగిలిన వాళ్ళు అందరూ లోకల్ వాళ్ళు వచ్చి కూర్చుంటారు అక్కడ. మీరు అక్కడి నుంచి ఒక్కొక్క మనిషికి ఇన్నేసి వేలు ఖర్చు పెట్టి ఎందుకు తీసుకొచ్చారంటే, సార్ మేము నీట్గా నిజాయితీగా మేము పోరాటం చేస్తున్నాం, మేము నీట్గానే ఉంటాం, మాతో 10 మంది ఉంటే 10 మంది, లేకపోతే నేను ఒక్కడైనా నేను వచ్చి కూర్చుంటాను, కానీ మేము అలాగా అబద్ధం ఆడో మాయ చేస్తే మోసం చేసేయాల్సిన పరిస్థితి మాకు లేదని చెప్పాం.
మీరు ఎక్కువ సంఖ్యలో తీసుకెళ్ళలేకపోయారా?
ఎక్కువ సంఖ్య అని కాదు, అక్కడ రోజు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఢిల్లీ అంటేనే ఎక్కడ ఉందో తెలియదు పాపం, చాలామంది ట్రైన్ ఎక్కడమే ఫస్ట్ టైము, ట్రైన్ ఎక్కడమే చాలామంది ఫస్ట్ టైం. అటువంటి వాళ్ళని అంతవరకు తీసుకెళ్ళగలిగాం 68 మంది ఆ రోజు. అంటే వీళ్ళ రోజు పోలీసులు మీరు ఎప్పుడు వెళ్తారు, మీరు ఎప్పుడు వెళ్తారు అనేసి మా చుట్టూ వలయం కదా, ఎక్కడికి వెళ్ళకుండానా. చాలా రోజులు అయితే మా ఇంటికి రాకుండా మనుషులు పెట్టారు.
బయటకు కూడా.
ఈవెన్ నేను ఆ రోజు అడతిగన గ్రామం, మన ఆయన వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు వస్తున్నారు, నేను వెళ్తే నా బండిని పోలీసులు జీప్ అడ్డంగా పెట్టి ఆపారు. నేను ఆ రోజు రోడ్డు మీద కూర్చోవడం జరిగింది. ఎస్పీ గారికి ఫోన్ చేశాను, అన్నీ ఎస్పీ గారు లేదు నేను బండి తీస్తానని చెప్పారు.
మీరు జంతర్ మంతర్ తర్వాత చేసిన తర్వాత ఎవరైనా పిలిపించారా, లేకపోతే మీరే ఎవరైనా కేంద్ర మంత్రులను కలవడం కానీ లేదంటే సంబంధించిన శాఖ మంత్రిని కలిసారా?
సార్ ఈరోజు వాస్తవం మాట్లాడుకోవాలంటే ఎంతమంది పోలీసులు పికెటింగ్ పెట్టి మమ్మల్ని రోడ్డు ఎక్కనవ్వడం లేదు అంటే సామాన్యుడు కూడా అర్థమైంది ఏంటంటే ఈరోజు ప్రభుత్వం, అధికారులు, కంపెనీ, ప్రభుత్వం ఏంటి ఎంఎస్ఎంఈ పెడితే అభివృద్ధి చెందుతుంది కానీ ప్రభుత్వం దృష్టి.
కంపెనీ వాడేటి, ఈ రైతులతో నేను మాట్లాడేదేటి, వీళ్ళు నన్ను ఏం చేస్తారని కంపెనీ వాడు. అధికారుల పరిస్థితి మనకు తెలుసు, ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలా. సో మేము ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్దామని ప్రయత్నం చేసినా కానీ వాళ్ళకి తెలిసి ఏమనడం లేదో తెలియక ఏమనడం లేదో తెలియదు. కానీ వాస్తవానికి ఈరోజు మీరు అడిగారు కాబట్టి ఒక 20 days back నాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, అంతే మేడం, హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు.
అనిత గారు.
వారు ఒకసారి కూర్చొని మాట్లాడదామంటే విజయవాడలోనే కంపెనీ వాడిని కూడా పిలిచారు. పిలిచి మాట్లాడడం అయితే జరిగింది. మాకు ఇది అన్యాయం జరిగిందమ్మా, మాకు న్యాయం చేయండి, మేము కూడా అభివృద్ధికి ఆటంకం కాదు అంటే, లేదు లేదు మీరు ఏ రోజు కూడా భూములు వెనక్కి ఇచ్చిమని ఒకటి అడుగుతున్నారు, రెండోది ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చినా సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు, రైతులకు మంచి జరగాలని మీరు చెప్తున్నారు కాబట్టి నేను కూడా ప్రభుత్వం మాట్లాడమంటేనే మాట్లాడుతున్నాను కాబట్టి ఏదో ఒకలాగా సాల్వ్ అవుతుందని ఆలోచన చేస్తున్నాను. Will come back to you అని చెప్పారు. అయినా కానీ కోర్టులో విషయాలు నడుస్తూ ఉన్నాయి, అక్కడ ధర్నా కార్యక్రమాలన్నీ అక్కడ నడుస్తూ ఉన్నాయి. 178 రోజుల నుంచి మా ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళు పని మానుకొని ఎక్కడ ఉంటారు చెప్పండి. ఈరోజు చాలామంది ప్రతి ఒక్కటి ఆ రోజు రైతులు, ఈరోజు అందరూ కూడా రైతు కూలీలు అయిపోయారు. దురదృష్టం ఏంటంటే మనకు భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరైతే వెనుకబడిపోయిన తరగతులు ఉన్నారో, ఎస్సీస్ ఉన్నారో, ఎస్టీస్ ఉన్నారో, సెంటు భూమి కూడా లేక ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం భూమి ఇవ్వాలని నిర్ణయం తీసుకొని భూమి ఇస్తే ఈరోజు అభివృద్ధి పేరుతోటి ఎక్కడ చూసినా ఎస్సీ ఎస్టీస్ భూములు ఏదైతే అసైన్డ్ భూములు ఉన్నాయో ఆ భూములు వెనక్కి తీసుకోవడం చాలా దురదృష్టకరమని అయితే మేమైతే భావిస్తున్నాను.
కూలీలు అయిపోయారు.
నేను డైరెక్ట్గా చెప్తున్నాను. ఇప్పుడు చాలా చోట్ల ఖాళీగా బ్యారన్ ల్యాండ్స్ ఉన్నాయి, కంపెనీలు అక్కడ పెడితే అక్కడికే వస్తారు.
ఓకే. అవును.
కంపెనీ పెట్టుకుంటే అటు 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 ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్టే కదా ఆడు అమ్ముకోవాలా. దాన్ని మానేసి ఈరోజు పచ్చటి పంటలు నాకు అనిపిస్తుంది, ఎందుకు ఆ రోజు మేము ఒప్పుకున్నాం, ఎందుకు ఒప్పుకున్నామా, తప్పు చేసామా?